ఒక పది నిమిషాల్లో నాకు ఈ సామాన్ అంతా క్లీన్ అయిపోయిందండి. ఇంకా ఆలస్యం చేయకుండా మీకు ఆ వాటర్లో ఏమేమి కలిపానో చెప్తాను రండి. ముందుగా అయితే వేడి నీళ్ళు తీసుకోవాలండి. మరీ వేడిగా ఉండవసరం లేదు, జస్ట్ మన చెయ్యి పెడితే తట్టుకునేటట్టు ఉంటే సరిపోతుందండి. అందులో ఒక మూడు స్పూన్లు కల్లుప్పు అయితే వేసుకున్నానండి. తరువాత ఇది బేకింగ్ సోడా అండి. Baking soda one and one and half వరకు స్పూన్ వేసుకోవచ్చు. ఇది నిమ్మప్పు అండి. నిమ్మప్పు కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నానండి. నిమ్మప్పు బేకింగ్ సోడా కలిస్తే కనుక రియాక్షన్ ఇలా ఉంటుందన్నమాట. గొండు ముందు ఒక స్పూన్ వేసాను, తర్వాత ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఈ రియాక్షన్ వల్లనే మనకు మన సామాన్లకున్న మురికంతా వదిలేస్తుంది. లాస్ట్కి ఈ వంద నిమ్మకాయల శక్తి గల విమ్మును కూడా కలుపుకున్నానండి. తర్వాత ఈ పసుపు కూడా చిటికెడు వేసుకున్నాను, దేవుడి సామాన్లు అవి తోముతున్నానని చెప్పేసి. పసుపు మీ ఆప్షనల్ అండి.